పెరిగిన నిత్యావసర ధరలను అదుపు చేయాలని ఖమ్మం సిపిఐ నేత మహ్మద్ సలాం డిమాండ్ చేశారు. ఖమ్మం నగరంలోని ఆ పార్టీ కార్యవర్గ సమావేశం జరిగింది. పెరిగిన నిత్యావసర ధరలతో పేద మధ్యతరగతి ప్రజలు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నట్లు చెప్పారు. ధరలను నియంత్రించాలని, లేదంటే సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు.
ముందు నిత్యం ప్రజలు ఎదుర్కొంటున్న అధిక ధరలను పరిష్కరించాలా, నియంత్రించాలా. ఎక్కడంటే కనీసం ఇప్పుడు డెబ్బై రూపాయలు ఉన్న నూనె ఈరోజు నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు నూనె కొనాల్సిన పరిస్థితి వచ్చేసింది. చివరికి ఉప్పు ధర కూడా పెరిగిపోవడంతో చాలా, అదేవిధంగా కూరగాయల ధరలు కూడా విపరీతంగా పెరిగిపోవడం జరిగింది. ఈ ధరలను నియంత్రించడం కోసం అధికారులు చొరవ తీసుకోవాలా. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నదో కావాలని చెప్పి ప్రజల దృష్టి మళ్లించడం కోసం ఈరోజు ఎక్కడ లేని విధంగా మతం మాటలను సృష్టించి ఇక్కడ ప్రజల్ని రెచ్చగొట్టడం జరుగుతుంది. అన్ని ప్రజా సమస్యల మీద దృష్టి మళ్లించడం కోసమే ఈ చర్యలను పాల్పడు పాల్పడుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో ఆ ఆరు గ్యారంటీల్ని అమలు చేయకుండా కేవలం కాలం గడుపుతున్నారు. ఆరు గ్యారంటీలు ఎప్పుడు అమలు చేస్తారు, ఎప్పుడు పేదలకు అందుతాయో అర్థం కాని పరిస్థితి. రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు. రేషన్ కార్డులు ఇప్పుడే వస్తుంది, మీరు వచ్చే నెల నుంచే ఎంక్వైరీ చేస్తారని చెప్పి దరఖాస్తు చేసుకోండి అని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ రేషన్ కార్డుల ఊసే లేదు, ఎక్కడ కూడా రేషన్ కార్డులు ఇచ్చే పరిస్థితి లేదు, దాని జీవో విడుదల చేసిన పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ పేదలకు ఇచ్చిన హామీ ఉందో ఆ హామీ ప్రకారంగా వెంటనే లబ్ధిదారులకు వాళ్ళ పథకాలను అందించే విధంగా చూడాలని చెప్పి సిపిఐ పార్టీ విజ్ఞప్తి.